ఫ్రెండ్స్, నేను ఈరోజు తయారు చేస్తున్న రెసిపీ కోడిగుడ్డు ధనియాల పొడితోటి ఎగ్ ఫ్రై చేస్తున్నాను. చూడండి, వాటికి కావాల్సినవి కోడిగుడ్లు, ధనియాల పొడి, సాల్ట్, ఇంకో చిన్నుల్లిపాయలు మెత్తగా దంచి పెట్టుకున్నాను. చిన్నుల్లిపాయలు ఇవన్నీ కలిపి ముందుగా ఉడకబెట్టిన కోడిగుడ్లు ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నాను. వీటిని ఇలా వేయించుకుంటున్నాను. ఇలా వేగే వరకు గుడ్లు ఇలా నూనెలో వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దీనిపైన ముందు కొద్దిగా లైట్గా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఇదిగో ముందుగా తొక్కు పెట్టుకున్న చిన్నుల్లిపాయలు వేసుకోవాలి. చిన్నుల్లిపాయలు వేసిన తర్వాత వీటన్నిటిని ఇలా, మీరు ఎక్కువ చిన్నుల్లిపాయలు తింటే ఎక్కువ వేసుకోవచ్చు, కానీ మా పిల్లలు ఇలా చిన్నుల్లిపాయలు చూస్తే మాత్రం తినరు. అందుకనే నేను కొద్దిగా వేసుకున్నాను. నాకు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మీరు నా వీడియోలు ప్రతి ఒక్కరు చూడండి ఫ్రెండ్స్. మన రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. ఎక్కువైనా వేసుకోవచ్చు, ఏం కాదు, టేస్ట్గా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో ధనియాల పొడి వేసుకోవాలి. మరి ముఖ్యంగా ధనియాల పొడి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా బ్యాచిలర్స్ అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. అదిగోండి, ఇలా కలబెట్టుకోవాలి. గుడ్డు పైన ఏమో అలా వేగిద్ది, లోపలేమో ఇలా ఉడికిద్ది. తింటుంటే ఉంటుంది, దీని టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మంచి వాసన వస్తుంది చేస్తుంటే. ఇంకా లాస్ట్లో కొద్దిగా ఇంకా కరివేపాకు, మీకు ఇష్టమైతే కరివేపాకు అయినా వేసుకోండి, మీకు ఇష్టం లేకపోతే లేదు, కానీ ఇలానే చాలా బాగుంటుంది. ఇంకా ఫ్రెండ్స్, లోపల కూడా ఇలా వేగిద్ది, ఇలా కాలిద్ది. చాలా అంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నీ అలానే ఉంటాయి. ఇంకా నోటికి రుచిగా తినాలి, నోరు అసలు బాగోలేదు, ఏదైనా కారం కారంగా తినాలి అనుకుంటే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. నోటికి కూడా చాలా రుచి అనిపిస్తుంది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో ప్రతి ఒక్కళ్ళు చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. షేర్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends, please friends. Okay, bye friends.